ఒక మూడు తలల రాక్షసుడు వచ్చాడు. అగ్ని, నీరు మరియు గాలి శక్తులన్నీ ఒకేసారి.
మల్టిపుల్ ఛాలెంజెస్ ఒకేసారి వచ్చినప్పుడు ఎలా హ్యాండిల్ చెయ్యాలో ఈ రోజు నేర్చుకోండి.
కామెంట్స్లో చెప్పండి, ధర్మకాలి మూడు శక్తులను ఎలా ఎదుర్కొంటాడని అనుకుంటున్నారు? రండి, 14వ దినం కథలోకి. త్రిమూర్తి అసురుడి కథ మొదలు. కొత్త శత్రువు పేరు త్రిమూర్తి అసురుడు. అతడు కలిరాజు మరో అన్నయ్య కొడుకు. అతనికి మూడు తలలు ఉన్నాయి. ఒక తల అగ్నిశక్తితో, రెండవది నీటి శక్తితో, మూడవది గాలి శక్తితో.
అతడు చాలా ప్రమాదకరుడు.
నా తమ్ముడు మహాకాలాసురుడిని ఓడించావా? ఇప్పుడు నేనున్నాను. ధర్మానంద అన్నాడు, ధర్మకాళి, ఇది కఠినమైన పరీక్ష.
త్రిమూర్తి అసురుడు తన మూడు శక్తులను ఒకేసారి ప్రయోగించాడు. అగ్ని, నీరు, గాలి ధర్మకాలి వైపు వచ్చాయి.
ధర్మకాళి తన శక్తిని పెంచుకున్నాడు.
రేపు అతడు ఎలా ఎదుర్కొంటాడో చూద్దాం. ఫాలో అండ్ సబ్స్క్రైబ్ చేయండి.